ఇది పైకి ఎగరేసియా?
కాదు
ఎన్ని
పెళ్ళిలో తాగుతాను తాగుతాను.
ఎన్నింటికి? నైట్ పన్నెండింటిగా? బయట కొడితే బయట అయిపోతే పైకి.
లిమిట్లో ఉంటుంది సార్.
ఆ? అదే అంటున్నాను.
పైకి వెళ్తుందా లేకపోతే? బాగా పైకి వెళ్తుంది.
ఏంటి సీజ్ చేసి కేసు పెట్టమంటారు మీ మీద?
తప్పు అయిపోయింది సార్, తెలియదు.
నైట్ టైం న్యూసెన్స్ చేయడం.
తప్పు అయిపోయింది.
ఆ? సాయంకాలం పూట అయితే కాలేజీల చుట్టూ, స్కూల్ చుట్టూ తిరగడాలు మానుకోండి. ఆ? ఇందులో మైనర్లు బండి తోలితే పేరెంట్స్ రావాల్సిందే ఖచ్చితంగా. వాళ్ళని పిలిచి వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మైనర్లు బండి తోలకూడదు. ఇందులో లైసెన్స్ ఉందన్న వాళ్ళు ఒకసారి అప్లై చేయండి. ఈయన డ్రైవరు, ఆయన ఆయన లాస్ట్ ఉన్న ఇరవై మందిలో నలుగురికి ఉంది లైసెన్స్. దింపండి. అందరూ లైసెన్సులు ఉండవు ఎవరికి. ట్రిపుల్ రైడింగ్లు,
బాబు వింటున్నారా? సీఏ గారి మాట వింటున్నారా?
ఎలా పడితే అలాగ మొత్తం తిప్పడాలు బళ్ళు, రోడ్ల మీద యాక్సిడెంట్లు, అమ్మాయిల చుట్టూ చక్కర్లు కొట్టడాలు, ఏమిటి కేసులు పెట్టామంటే లైఫ్లు స్పాయిల్ అయిపోతాయి చెప్తున్నాను. కాలేజీ వదిలినప్పుడు, కాలేజీ పెడుతున్నప్పుడు కాలేజీల చుట్టూ కేసులు ఇచ్చేసారంటే, రౌండ్లు చక్కర్లు వేసారంటే ఈవ్ టీజింగ్ కేసులు కావాలి. ఇంకా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఒక కేసు కట్టామంటే మాత్రం రేపు పొద్దున్న మళ్ళీ ఏ ఉద్యోగం రావు ఎవరు. గుర్తుపెట్టుకోండి. బాగా ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. మీసాలు రానోడు ప్రతి ఒక్కడు కూడా బండి వేసుకొచ్చేయడమే రోడ్డు మీద. పేరెంట్స్ పిలవాలి మీరు.
పేరెంట్స్ వచ్చారా?
మైనర్ డ్రైవింగ్ ఉంటే ఖచ్చితంగా మైనర్ డ్రైవింగ్ ఆఫ్ చేసి పేరెంట్స్ పిలవాలి. కంపల్సరీగా పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతే పంపించాలి మైనర్ డ్రైవింగ్. ఓకేనా? ఏదన్నా ఉంటే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటాం. స్కూల్స్, కాలేజ్ దగ్గర చక్కర్లు కొడతా కనిపించారంటే మాత్రం ఊరుకునేది లేదు. అర్థమైందా? క్లియర్గా చెప్తున్నాను. అలాగే త్రిబుల్ రైడింగ్లు చేయడాలు, ర్యాష్ డ్రైవింగ్ చేయడాలు, నెంబర్ ప్లేట్లు లేకుండా తిరగడాలు, ఒకటే పనిగా అదే పనిగా అదే ఏరియాలో తిరగడాలు, ఇటువంటి ఏమన్నా చూసినా నైట్ టైం బర్త్డే పార్టీలు అని చెప్పి నైట్ పదకొండు పన్నెండింటికి రోడ్ల మీదకి వచ్చేసి హైవేల మీద కేకులు పెట్టుకుని క్రాకర్స్ వేస్తా, అందరికీ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తా, పడుకున్న వాళ్ళు నిద్ర చెడగొడతా చేసినా కానీ కేసులు బుక్ అవుతాయి అందరి మీద. కౌన్సిలింగ్లు అయిపోయినాయి, ఇంకా కౌన్సిలింగ్లు ఇచ్చి ఇచ్చి అయిపోయినాయి. ఇక నుంచి కేసులు కడతాం. అర్థమైందా? ఒకసారి కోర్టులో కేసు కట్టి ఫైన్ కట్టారంటే మీరు న్యూసెన్స్ కేసు పెట్టిన తర్వాత లైఫ్ లాంగ్ ఉండిపోద్ది మీ పేరు. నా మీద ఈ కేసు ఉందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీ లైఫ్ స్పాయిల్ అయిపోతాయి. చాలాసార్లు చెప్తున్నాం కానీ వినట్లేదు. ఇక నుంచి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. రూల్స్ పాటించాలి. రోడ్డు మీదకి వస్తే, బండి తీసుకుని రోడ్డు మీదకి వస్తే లైసెన్స్ ఉండాలి ఖచ్చితంగా. బండి మీద ఇద్దరే ఎక్కాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, లైసెన్స్ లేకుండా బండి కాగితాలు ఉండాలి. కాలేజీల చుట్టూ ఊరిని అనవసరంగా ఆడపిల్లలు నేర్పించుకుంటా తిరగకూడదు. అర్థమైందా? అలాంటివి ఏమన్నా చేసినట్టయితే మాత్రం సివియర్గా యాక్షన్ ఉంటుంది, ముందే చెప్తున్నా. ఓకేనా? మంచిగా ఉంటారా? ఇవన్నీ కూడా మీరు అంత మొత్తం అంతా వీడియోలో ఉన్నారు కూడా అంత మీ ఫొటోస్ అన్నీ ఐడెంటిఫై అవుతున్నాయి. ఇంకోసారి నాకు ఎవరన్నా దొరికినట్టుంటే వదలను, కేసు కట్టేస్తా. ఫస్ట్ టైమే కౌన్సిలింగ్. అర్థమైందా? రైట్.
నమస్కారం అండి. ఈరోజు సాయంత్రం విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం స్కూల్స్, కాలేజెస్ వదిలే టైంలో ఆ ఏరియాస్ అన్నీ కూడా కవర్ చేసి స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఎవరైతే కొంచెం ఈ మోటార్ సైకిల్ మీద ర్యాష్ డ్రైవింగు, అలాగే త్రిబుల్ రైడింగు, నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుని, ఎక్కువగా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరిలో కూడా, వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కాలేజీల దగ్గర కానీ స్కూల్స్ దగ్గర కానీ ఎవరైనా అనవసరంగా తిరుగుతూ ఈ ర్యాష్ డ్రైవింగ్ చేసినా, నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగినా, త్రిబుల్ రైడింగ్ చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా ఆడపిల్లల్ని ఏడిపించడం కానీ, ఈవ్ టీజింగ్ కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద తీవ్రమైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు కాలేజీల చుట్టూ తిరిగి ఆడపిల్లల్ని వేడిపించడం కానీ వాళ్ళు ఎంటపడడం కానీ చేస్తే ఉపేక్షించేది లేదు. చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా కొంతమంది కుర్రోళ్ళు ఈ మధ్యకాలంలో రాత్రిపూట బర్త్డే పార్టీల పేరుతో అర్ధరాత్రులు హైవేల మీద, రోడ్ల మీద ప్రజలకి, పడుకున్న వారికి అసౌకర్యం కల్పిస్తూ, నైట్ టైం ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళకి కూడా అసౌకర్యం కల్పిస్తూ రోడ్ల మీద కేక్ కటింగ్లు చేస్తున్నారు. వాటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఆల్రెడీ ఈరోజు ఒక పదకొండు మందిని రాత్రి కేక్ కటింగ్ పేరుతో రోడ్డు మీద న్యూసెన్స్ చేసే వాళ్ళని తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టి వాళ్ళతో ఫైన్ కట్టించడం జరిగింది. అదేవిధంగా ఎవరన్నా ఇంకా చేస్తే ఇక మీద కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే బర్త్డే పార్టీలు అయ్యి ఇళ్లలో చేసుకోవాలి తప్ప రోడ్ల మీద చేసుకోకూడదని, దీనికి పోలీసు వారు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.